హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి ఓ హెల్దీ లడ్డు రెసిపీతో వచ్చేసానండి. ఇవైతే రాగి లడ్డులు. ఇవి స్పెషల్గా పిల్లల కోసం అయితే తయారు చేస్తున్నానండి. ఇవి ఎలా తయారు చేయాలో వీటి కంప్లీట్ రెసిపీ ఒకసారి ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా ఇందుకోసం కడాయి పెట్టుకోవాలి. ఇందులో మనము ఒక అర గ్లాస్ పల్లీలు వేసుకొని వేపుకోవాలండి. ఈ పల్లీలన్నీ తప్పకుండా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేపుకోవాలి. ఈ పల్లీలు పూర్తిగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఒక పావు గ్లాస్ బాదం పప్పు, ఒక పావు గ్లాస్ జీడిపప్పు రెండు కలిపి ఒక అర గ్లాస్ ఉంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. మీరు జీడిపప్పు బాదం పప్పు వద్దనుకుంటే ఒక అర గ్లాస్ నువ్వులైనా వేసుకోవచ్చు. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత ఇవి కూడా మనం పల్లీలు ఏ ప్లేట్లో అయితే తీసుకున్నామో అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఇదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఈ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గ్లాస్ రాగిపిండి వేసుకొని చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఈ రాగిపిండి ఇలా వేపేటప్పుడు ఇందులో నెయ్యి అంతా కూడా బాగా కలిసిపోతుంది, మంచి అరోమా కూడా వస్తుంది. ఈ విధంగా రాగిపిండి అంతా కూడా పొడి పొడిగా అయ్యేంత వరకు వేపుకొని ఈ రాగిపిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో ఉండిచ్చేసి పూర్తిగా చల్లారనిస్తే సరిపోతుంది. తర్వాత ఇందుకోసం బెల్లం మనము ఈ విధంగా కోన్ బెల్లం ఉంటుంది కదండి పాకంది, ఇది తీసుకుంటే మనకు నెయ్యి తక్కువ పడుతుంది. ఒక ముప్పావు గ్లాస్ ఈ బెల్లాన్ని తురిమి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనము వేపుకున్న పప్పులన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వీటితో పాటే మనం తురిమి పెట్టుకున్న ఒక ముప్పావు గ్లాస్ బెల్లం కూడా వేసుకోవాలి. ఇక్కడ మనము రాగిపిండి ఒక గ్లాసు, పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు ఒక గ్లాసు, మొత్తం రెండు గ్లాసులు అయ్యాయి కదండి. ముప్పావు గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా మిక్సీ జార్కి మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనము ఈ మిక్సీ జార్లో వేసుకున్న ఈ పిండి అంతా కూడా మనం పూర్తిగా చల్లారిన రాగి పిండిలో వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడే ముద్ద చేస్తే మనకు లడ్డూలాగా వచ్చేసింది కదా. ఇదంతా కూడా చేత్తో ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడే ఒక రెండు ఇలాచీ వేసుకోవచ్చు, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి. ఈ విధంగా పిండి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ఇరవై ఎండు ద్రాక్ష వేసుకొని పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. మరొకసారి పిండి అంతా మిక్సీ జార్లో వేసుకొని తిప్పడం వల్ల పిండి అంతా బాగా కలుసుకుంటుంది, బెల్లం కూడా చక్కగా పిండిలో మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా వేసుకున్న పిండిని అంతా కూడా కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. మొత్తం పిండిని కూడా ఈ విధంగా మిక్సీ జార్లో రెండు ట్రిప్పులుగా వేసుకొని పిండి అంతా కూడా ఈ విధంగా ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఇప్పుడు చూడండి, మనం నెయ్యి లేకుండా కూడా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. కానీ పిల్లల కోసం చేస్తున్నాం కదా, ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే నేను వేసుకున్నాను. మీకు నెయ్యి అందుబాటులో లేదు వద్దు అనుకుంటే కాచి చల్లార్చిన పాలు అయినా వేసుకొని ఈ లడ్డూల్ని చక్కగా చుట్టేసుకోవచ్చు.
ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా పిండికి బాగా పట్టేలాగా కలుపుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చేసేసుకోవడమేనండి. ఈ లడ్డూల్లో మీరు పొడి బెల్లం వాడాలి అనుకుంటే మరి కాస్త ఎక్కువ నెయ్యి పడుతుంది. నెయ్యి వద్దు అనుకుంటే కాచి చల్లార్చిన పాలైనా వాడి ఈ లడ్డూలు చక్కగా చేసుకోవచ్చండి. బట్ కాచి చల్లార్చిన పాలు వాడితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఇలా నెయ్యితో మనం చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు చక్కగా నిల్వ కూడా ఉంటాయండి ఈ లడ్డూలు. సో ఈ హెల్దీ రెసిపీ మీరు కూడా ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.